హల్లెలూయా. గడిచిన వారము నుండి మరొక వారము వరకు యేసయ్య తన రెక్కల నీడలో మరి కాపాడి ఈ రీతిగా ఈ యొక్క సాయంకాల వేళలో మరి ప్రభు సన్నిధికి నడిపించిన ప్రభుకే మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. మరి కూడి వచ్చిన ప్రియ సహోదరులందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలమ్మా. మరి ఇప్పుడు వరకు చక్కని పాటలు పాడి ప్రభు నామాన్ని మహింపరిచాం. మరి రేపు మన కుమారి గారు, పెద్ద కుమారుడి గారి ఇంటికాడ మరి ప్రార్థన ఉంది. త్వరగా ఎర్లీగా వచ్చేయండి, ఎందుకంటే ఆ చలిగా ఉంది కదా. చలి అనిపిస్తుందా నాకేనా, మీకునా లేదా? లేదంట. మరి లేదంటే నేను అర్థం కాదు. మంచిది. మరి శుక్రవారం అంశాల ప్రార్థనలో గుత్తముగా ఒక వ్యక్తిని ప్రభు సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మనము ప్రార్థన చేసుకుందాం. మరి ప్రతి ఒక్క విశ్వాసికి మరి ప్రతి కుటుంబానికి కూడా యేసయ్య నామమున యేసయ్య ప్రార్థన సహవాసం తరపున శుభమైన వందనాలు. మరి ఇక్కడ చూడండి, పరిశుద్ధమైన యేసు ప్రభుని అనేకులు ఆహ్వానించువారు ఉండేవారట. చాలా మంది ఆహ్వానించేవారు. శాస్త్రులే కాదు, పరిచయులే కాదు, సద్దుకాయలే కాదు, యేసు ప్రభుని రమ్మని ఆహ్వానించేవాడు. యేసు ప్రభు వారు ఏం చెప్పేవాడు అంటే, నేను ప్రభు యొక్క చిత్తమైతే అనేవాడు. మనమేం చెబుతాం మనమేం చెబుతాం అమ్మా మరి నీ కుదురుతాదా అని అంటే, ఆ కుదురుతాదని కొంతమంది అంటాం, ఆ నేను చేస్తానని కొంతమంది అంటాం. కానీ ఏ మాట వాడారంటే నా తండ్రి చిత్తమైతే అనేవాడు. అక్కడ మనమేం వాడాలి? ప్రభువు చిత్తమైతే అనే పదము వాడమని నేర్పాడు. నా తండ్రి చిత్తమైతే, ఓకే, మీ యొక్క కుటుంబాన్నైనా, మీ గ్రామాన్నైనా, మీ పట్టణాన్నైనా, మీ జీవితాల్లో అయినా ప్రభువు చిత్తమై ఉండాలి అని చెప్పేవాడు. ఖచ్చితంగా ప్రభువు చిత్తం అవ్వాలి అని చెప్పటంలో చాలా ఆశ్చర్యపోయేవారు. మార్లు అడిగాడట. ఒక ట్రిప్ కాదు, రెండు ట్రిప్పులు కాదు, చాలా ట్రిప్పులు యేసు ప్రభుని అడిగినప్పుడు సరే ఒక రోజున ఏమైందంటే ఆ పరిచయానికి అవకాశం ఇచ్చాడు. అవకాశం దేనికి ఇచ్చాడంటే ఆ ఇంటికి వెళ్ళటానికి, ఆ ఇంట్లో దర్శించడానికి, ఆ ఇంట్లో భోజనం చేయటానికి దర్శించాడు. మరి ఎందుకని ఆ పరిచయుడు అంతగా ఆశపడ్డాడు యేసు ప్రభు మా ఇంటికి రావాలని అంటే, మా ఇంటిలోకి వస్తే మాకున్న కలతలు, మాకున్న అవసరాలు, మాకు అన్నిట్లో సమృద్ధి కలుగుతుంది అననే ఆశ. అలాంటి ఆశ కలిగినంటే పరిసయ్యుడు యేసు ప్రభుని చాలా సార్లు అడిగాడు, చాలా మార్లు అడిగాడు, బ్రతిమాలుకున్నాడు. బ్రతిమాలుకునే సమయంలో చూడాలి, బ్రతిమాలుకున్నాక కొన్ని రోజులకి యేసు ప్రభు వారు అన్నాడంట, సర్లే అండి, ఆ సర్లే పరిసయ్యులారా, సరే అండి, మీరు అధికారము కలిగి ఉన్నారు, అయినను మరి కొంచెం సమయము నేను ఇస్తున్నామని ఆ ఇంటికి సమయం ఇచ్చినప్పుడు యేసు ప్రభు వారు వెళ్ళారట. చూడండి, పరిశుద్ధ లేఖన వాక్యములో నుండి లూకా సువార్త, లూకా సువార్త ఏడో అధ్యాయము ముప్పై ఆరో వాక్యం చదవమా. పరిసయ్యులలో ఒకడు తనతో కూడా
తనతో కూడా భోజనము చేయవలెనని
భోజనమును చేయవలనని ఆయనను అడిగాను.
ఆయనను అడిగెను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి
ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన బంతిని కూర్చుండగా
భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలు ఒక స్త్రీ
ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని
యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని
తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకొని వచ్చి
ఒక బుడ్డలో అత్తరు తీసుకుని వచ్చెను.
వచ్చి
హల్లెలూయా. ఇక్కడ ఎవరు ఒప్పుకున్నాడు? పరిసయ్యుడు ఏమని కోరుకుంటున్నాడు? యేసు ప్రభుతో కలిసి భోజనము చేయాలి. ఎవరితో కలిసి? మనము కూడా కొన్నిసార్లు కోరుకుంటాం. ఏమి కోరుకుంటామంటే మన కుటుంబం అంతా కలిసి భోజనం చేయాలి, మన పిల్లలంతా కలుసుకోవాలి, మన బంధువులంతా కలుసుకోవాలి, మనకు ప్రియమైన స్నేహితులతో కలుసుకోవాలి, గొప్పవారు మనకి ఆపత్తులో కష్టములో సహాయం చేసిన వాళ్ళతో కలిసి భోజనం చేయాలి. ఇలాంటి ఆశపడతా ఉంటాం కదా. సహజంగా ఎలాంటి ఆశపడతామంటే మనం ప్రేమించిన వారినే ప్రేమిస్తాం, మనకి సబాస్ అన్న వారినే బాగా మనం ఏం చేస్తామంటే అపమానిస్తాం. వారే మన అవసరం, వారే మన కోటాన్ని చూస్తూ ఉంటాం. యేసు ప్రభువుని ప్రేమించి పిలవాలంటే కుదరని పని అంతే కదా. చాలా మంది ఏం చేస్తాం, మనకి ఇష్టమైన వారిని, మనకు నచ్చిన వారిని వాళ్ళ వరకే చూసుకుంటాం మనం చూసుకునే విషయం. అయితే పరిచయుడు పరిచయానికి సంబంధించిన వారిని చూడాలి. అమ్మ అర్థమవుతున్న మాట? పరిచయుడు పరిచయని వారికి సంబంధించిన వారిని చూడాలి. చూస్తే అలాగా ఆశీర్వాదాన్ని కలుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ ఎలాంటి వారిని చూస్తున్నాడే అని అంటే, ఆయన చూసిందంతా కూడా గొప్పవారిని ఏం చూడట్లేదు. అయితే ఇక్కడ యేసు ప్రభు వారు వస్తే చాలు. అడిగాడా? అడగకుండా యేసు ప్రభు వెళ్ళాడా? అడగకుండా వెళ్తాడా? యేసు ప్రభుని బ్రతిమాలుకున్నాడట. మరి అడిగాడంట. అడగంగానే ఆయన ఒప్పుకున్నాడు. యేసు ప్రభుతో కలిసి భోజనానికి కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి యేసు ప్రభువుతో కలిసి చూడండి, కలవటం చూడాలి, కలిసి కూర్చోటం చూడాలి. మరి భోజన బంతికి కూర్చున్నాడని ఎవరికి తెలిసిందంట? పరిసయ్యుని ఇంటిలో కూర్చున్నాడని పాపాత్మురాలనే స్త్రీ. ఈ స్త్రీకి పేరు లేదంటారా? అమ్మ పేరు లేదా? పేరు లేదా? ఉందా లేదా? ఆమెకి మగ్గలేని మరియా అంటాం పేరు. ఏం పేరు? మరియా. మగ్గలేని మరియా అని ఎందుకు ఆమెకి పేరు అంతగా వచ్చిందనంటే, ఆమె చేసిన పొరపాటేమి కాదు. యూదుల ఆచార ప్రకారంగా ఆమె చేయవలసిన పద్ధతి. ఎందుకని ఆమె సుగంధమును అమ్ముకుంటూ ఉండేదంట. ఏమమ్ముకుంటూ ఉండేది? సుగంధం అమ్ముకుంటూ ఉండేది, ఉద్దరంగి పొడి అమ్ముకుంటూ ఉండేది. ఇది వ్యాపారం ఆవిడది. ఆమె చాలా కరెక్ట్గా నిక్కర్చుగా అమ్మేదంట. కొంచెం ఒక రూపాయి కూడా తగ్గినే తగ్గేది కదా. ఆమెకి ఏం పేరు పెట్టారు తెలిసి? కఠినాత్మురాలు, ఈ పాపాత్మురాలు అని పేరు పెట్టారు. కఠినంగా ఉంటే ఏం మామూలు దామని కాదు, మంచిగా ఈ నా నాడైనోడు కాదు. ఒక్కొక్క పేరు పెడతాం కదా, ఇడు ముచ్చోడు, ఇడు పీచారు పోడిగుడు, ఇది కఠినమాత్ముడు, వీడికి దయ్యలేదు, పేర్లు మనం పెడతాం, పెట్టమా? అలాగనే ఆమెకి ఏం పేరు పెట్టారు? ఈమె పాపాత్మురాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పాపాత్మురాలు అనే పేరు పెట్టారు. సరే, ఆ పేరుకేమో కానీ అదే పేరుతో ఆ స్త్రీ వచ్చి ఓ బుడ్డులో అత్తరు తీసుకుని మరి పరిసయ్యుని ఇంటి దగ్గర భోజనానికి కూర్చున్నాడని తెలిసి అత్తరు తీసుకుని వచ్చింది. పరిసయ్యుని ఇంటికి వస్తే వెనక తట్టు
వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి
ఆ పాదముల యొద్దట నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపెను.
ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తడిపి.
చూడండి, ఏంటిది? యేసు ప్రభు భోజనానికి కూర్చున్నాడండి. కూర్చుంటే ఎట్టుంటాయి మన కాళ్ళు చెప్పండి, చెప్పండి ఎట్టుంటాయి? భోజనానికి కూర్చుంటాం ఎట్టుంటాయండి? పోనీ టేబుల్ మీదే పెట్టాడు. టేబుల్ మీద పెడితే ఎలా కూర్చుంటారు? కాళ్ళు ముందుకుంటాయా వెనక్కుంటాయా? అది ఎటువైపు వచ్చింది? వెనక తట్టు వచ్చింది. యూదుల ఆచార ప్రకారం ఏమిటనంటే కాళ్ళు వెనక్కి మరుచుకుని భోజనాన్ని కూర్చోవాలి. దేవుని స్తోత్రం. ఎలా కూర్చోవాలి? వెనక్కి మడిచి. వాళ్ళు భోజన పరిచయాలు అంటే మనకలాగా టేబుల్ వేసి అలా పెట్టరు కదా. మంచి సిట్టింగ్ ఎలా ఉంటుందంటే మనం ఎలా అయితే ప్రార్థన కూర్చుంటాం రౌండ్ షేప్, రౌండ్ షేప్ లో వాళ్ళు ఫుల్గా రౌండ్ షేప్కి ఏం చేస్తారంటే మరి మెత్తటి పరుపు లాంటివి వేసి వరుస క్రమంలో కూర్చుంటారు. మధ్యలో విందు ఉంటది, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకోవటం. స్తోత్రం, హల్లెలూయా. వండి వడ్డిచ్చేవాడు ఉండడు. ఆ మీకు కావాలా? పులుసు వేసుకుంటారా, కూర వేసుకుంటారా, ఆ రసం వేసుకుంటారా అని అడగరు. ఒక విందుకు పిలిచారు, నా ఇంటికి వెళ్ళారు. ఎందుకంటే చాలా రోజులు పిలుస్తున్నారు, పిలిచారు. ఒకరి తర్వాత ఒకళ్ళు భర్త ఏమో అన్నం పెట్టాడు, భార్య కూర వేసింది, పిల్లగాడేమో సారు తీసుకొచ్చాడు, ఒకళ్ళు పచ్చడి తీసుకొచ్చారు, ఒకళ్ళు పెరుగు తీసుకొచ్చారు. పెరుగు తీసుకొచ్చినోడు మరి సురికైనోడు, సారు తీసుకొచ్చినోడు కూడా మంచి సురికైనోడు. కూర తీసుకొచ్చినావేమో మళ్ళీ రాలా. కానీ మాట మాటికి తింటుంటా ఉంటే చారు పోయినా, ఏడు చారు పోయినా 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 అంటున్నాడు. పోచేరా ముందు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి తింటున్నాను కదా, నిదానం వినవచ్చు కదా. పోయినా పోయినా అంటాడు. మళ్ళీ ఇంకొక చోటు సారుతో తింటుంటే పెరిగిపోయినా పెరిగిపోయినా అంటాడు. పోసేరా అని ఏం చేయాలి? సారులో పెరిగేసుకుని తిన్నవారికి రెండు ముద్దలు తిని లేచి. ఈ ప్రేమ పాడుగాను, ప్రేమ మంచిదే, వన్ బై వన్ అంతే కదా. వెంటనే మొఖం కడిగి వెంటనే టీ తిని వెంటనే ఆ టిఫిన్ తినేసి వెంటనే అన్నం తినేసి వెంటనే ఆ మళ్ళీ మధ్యాహ్నం అన్నం తినేస్తే ఏంటిది? క్రమము లేనిది. అయితే అలాగేం లేదు, యేసు ప్రభు కొట్టించడమే లేదు. కానీ పిలిచింది, ఆ అందరూ కూర్చున్నారు భోజన విందుకి. ఆ విందులో ఉండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలు వెనక పట్టుకొచ్చి ఏం చేసింది? యేసు పాదములను కన్నీళ్లతో. ఎన్ని నీళ్ళు కావాలమ్మా కన్నీళ్ళు కావాలంటే? అమ్మా అనరాని మాట అంటే కన్నీళ్ళు వచ్చేస్తాయి, బాధ కలిగితే కన్నీళ్ళు వస్తాయి, ఇబ్బందులు వస్తే కన్నీళ్ళు వస్తాయి, మరి అవసరాలు తీరకపోతే కన్నీళ్ళు వచ్చేస్తాయి. మరి ఎంత కన్నీళ్ళు కావాలి? దావీదు అంటాడు, నేను కన్నీళ్లు విడవగా నా శాప తేలెను. చూసారండి, హల్లెలూయా. చూసారా, కన్నీళ్లు విడితే ఏమిటిందంట? దావీదు పరుపే తేలిందంట. దానికి ఏం చెప్పాను? శాపాన్ని. చూడండి, తేలిందంటే ఎంత కన్నీళ్లు విడిస్తే అమ్మా, ఎంత కన్నీళ్లు విడిస్తే. కన్నీళ్లు విడిచిన వారిలో స్త్రీలో మనం చూస్తే అన్నా కన్నీళ్లు విడిచింది. అన్నా కన్నీళ్లు ఎందుకు విడిచిందంటే ఆమెలో ఉన్న బాధ అలాంటిది, నిట్టూర్పులు అలాంటివి, నిందలు అలాంటివి. ఆ నిందలు భరించలేక, వేదన భరించలేక వాళ్ళని వీళ్ళకి చాలా మంది సహాయం కోరింది, ఏమీ ప్రయోజనం లేదు. చివరికి భర్త ఏమంటున్నాడు? ఆ నీకేంటి పది మంది కుమారులు అంటే వాడను, నేను ఎక్కువగా అంటే వాడను భర్తను కాదా అంటున్నాడు. అబ్బో నన్ను చూసుకో కుమార్తె కుమారులు అంటున్నాడు. అయినా ప్రయోజనం లేదు. మందిరానికి వెళ్ళింది, కన్నీళ్లు కార్చింది, ఆత్మను కుమ్మరించింది. ఆ కన్నీళ్లకు ఏమైందో తెలుసా? ఆమెకు సమాధానం వచ్చింది. దైవ సేవకుల ద్వారా మంచి ఆశీర్వాదము కలిగాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆశీర్వాదం అని కలగటానికి గల కారణం ఏమిటంటే కన్నీటి ప్రార్థన. మరి ఈమెకేం అవసరం వచ్చింది? ఆమెకున్న నింద పోవాలని, ఆమెకున్న పాపము అంటే ప్రభు సన్నిధికి దూరం అయిందంటారా? ప్రభుని స్తుతించటంలో దూరమైందంటారా? ప్రభుని ఆరాధించటంలో దూరమైందంటారా? ఏదో ఆమెకు లోపం ఏమిటి? ఆమెకి పేరైతే ఉంది పాపాత్మురాలు. ఏం పేరుందండి? పాపాత్మురాలు అని పేరుంది. ఆ పేరు పోవాలంటే యేసు నామములో ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేయటానికి ఇష్టపడింది. ప్రభు పాదాల దగ్గర కన్నీళ్లు విడుస్తూ ఉంది, కన్నీళ్లు విడుస్తుంది, కన్నీళ్లు విడుస్తున్న కన్నీళ్ళంపడా నీళ్ళు వస్తూనే ఉన్నాయి. అప్పుడు చూడండి, ఆ కన్నీళ్లు విడవటం, కన్నీళ్లతో తుడిచి పాదాలు ఆ ముద్దు పెట్టుకుని, ఆ అత్తరపడి పుడిచిందా?
ఆ అత్తరు వాడి
ముద్దు పెట్టుకుందా? కన్నీళ్లు విడిచిన తర్వాత ఏం చేసింది? తమ తల వెంట్రుకలు తీసిందట. దేంతోటి?
తల వెంట్రుకలతో
తల మీద చెయ్యేస్తా ఊరుకుంటావా? ఊరుకుంటావా? ఏ చుట్టూ ఊడిపోతుంది, తల మీద చెయ్యేస్తావు, ఏమైనా ఆయన్నే కదా బాబుగా ఎక్కడైనా చేయ చేయండి తల మీద వేస్తా ఏమే అని. చిన్న పోలే పని, నా కుమార్తెవే, నా బామ్మ ఉందనుకో, ముసలామ మనవరాలని ఆ తల మీద చేయేస్తుంది అనుకో, బాయ్ చుట్టూడు పోతుంది చేయక అంటే తల మీద చెయ్యత్తేనే ఒప్పుకోరు. ఏ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. ఏమండి ఎక్కడైనా చూడండి, ఈ జాగ్రత్తగా కాపాడుకుని ఆ షాంపూ ఈ షాంపూ ఈ షాంపూ అనే మినమిలాల షాంపూ, చివరికి ఆ వాషింగ్ పౌడర్ నిర్మా కూడా వాడేస్తున్నారు. దేవుని స్తోత్రం. ఎందుకని జుట్టు పెద్దదిగా ఉండాలని. ఎందుకని ఎక్కడైనా చూడండి కొత్తిమీర కట్టలు పుదీనా కట్టలే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమండి ఏమైనా పెద్ద జుట్టు ఏమైనా వస్తుందా? ఎప్పుడు వస్తుందో తెలుసా? నిండిగా తలకి నూనె పెట్టి ఆశీర్వాదకరంగా ఆశీర్వాదకరంగా పెట్టాలి, ఆశీర్వాదకరంగా పెట్టాలి. మరి ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే ఏం పెట్టాలి? నూనె పెట్టాలి. మరి నూనె పెడితే ఏమైతే జ్ఞానమా? జ్ఞానం కదా కదా. చెంపలబ్బడ కారాలి. నీ తలలో మంచి ఆలోచన రావాలన్నా, మంచి నిర్ణయం రావాలన్నా, మంచి మనసు రావాలన్నా నీకు కావాల్సింది ఏంటి? ఎప్పుడు పెడితే తల జుట్టు పెరిగిద్ది? అది ఎంత జుట్టు ఉంటే యేసయ్య పాదాలు తుడిచింది. అమ్మా ఎంత జుట్టు ఉంటే యేసు పాదాల కింద పోలే కొత్తిమీర కట్ట అందరిని బాధపడద్దు. మరి పుదీనా కట్ట అంత జుట్టు ఉందనుకో, మరి యేసు పాదాలు తొట్టడానికి కుదురుద్దా? కుదురుద్దా? నువ్వు నేలమా పడుకోవాలి మరి, అంతే కదా. మరి ఎంత బారు జుట్టుగా ఉంటే ఆయన పాదాలు తుడిచి ముద్దు పెట్టుకుని అవి తీసుకొచ్చిన అత్తరు పూసాను. పూసినప్పుడు ఏం చూశాడు యేసు ప్రభువుని? ఎవరు చూశారు? పరిచయుడు. యేసు ప్రభువుని పిలిచిన పరిచయుడు చూస్తున్నాడు. యేసు ప్రభువు చూస్తుంటే ఈమె ఎలాంటిదో, ఈ స్త్రీ ఎలాంటిదో యేసు ప్రభువుకు తెలియదేమో అనుకుంటున్నాడు హృదయంలో. అప్పుడు పరిచయాన్ని పిలిచాడంట.
అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలెనని
తర్వాత అందుకు యేసు, సీమోను, నీతో ఒక మాట చెప్పవలెనని ఉన్నానని అతనితో అనగా, బోధకుడా చెప్పవలెను.
ఉన్నానని అతనితో అనగా, అతడు బోధకుడా చెప్పమనెను. అప్పుడు యేసు, అప్పిచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి.
అప్పుడు యేసు అప్పిచ్చు ఒకరికి ఒక రుణస్థులు ఉండిరి.
వారిలో ఒకడు ఐదు వందల దేనారములను, మరి ఒకడు యాభై దేనారములను అచ్చి ఉండిరి.
ఆ యాభై దీనారములను అచ్చి
ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయెను కనుక కనుక అతడు వారిద్దరిని క్షమించెను.
అప్పు తీర్చుటకు ఏమీ లేకపోయాను గనుక ఇద్దరినీ క్షమించాను.
కాబట్టి వీరిలో ఎవడు అతన్ని ఎక్కువగా ప్రేమించునో చెప్పుమని అడిగాను.
ఆ చెప్పమనే నేను.
అందుకు సీమోను, అతడెవనికి ఎక్కువ క్షమించెనో వాడే అని
అందుకు సీమోను అతనిని ఎంత ఎవరిని ఎక్కువగా క్షమించనా వాడే అని నాకు తోచుచున్నదని ఆ పరిచయుడైన సీమోనుతో చెప్పగా ఆయన నీవు సరిగా యోచించితివి అతనితో చెప్పి
వాడే అని నాకు తోచుతున్నదని చెప్పగా చెప్పగా ఆయన నీవు సరిగా యోచించితివని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి
ఆ తిరిగి స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లా నేను
సీమోనుతో ఇట్లా నేను ఈ స్త్రీని చూస్తున్నావే,
ఈ స్త్రీని చూచుచున్నావే,
నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియ్యలేదు గాని
నీ ఇంటిలోనికి రాగా నా పాదము నీకు నీళ్ళు ఇయ్యలేదు గాని ఆ నా పాదములను తడిపి
ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచెను.
తన తల ఇంటికలతో తుడిచాడు.
నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి
నీవు నన్ను ముద్దు పెట్టుకోలేదు గాని నేను లోపలికి వచ్చిన అప్పటి నుండి
ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుటకు మానలేదు.
నా పాదములు ముద్దు పెట్టుకున్నట్టు మానలేదు.
నీవు నూనెతో నా తల అంటలేదు గాని
నీవు నూనెతో నా తలను అంటలేదు గాని
ఈమె నా పాదములకు అత్తరు పూసెను.
ఈమె నా పాదములకు అత్తరు పోశాడు.
ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక
విస్తారముగా నన్ను ప్రేమించను గనుక విస్తార పాపములు క్షమింపబడినవి నీతో నేను చెప్పుచున్నాను.
ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినవని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో
ఎవడు కొంచెముగా క్షమింపబడును
వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి
కొంచెముగా క్షమింపబడినని చెప్పి
చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవి
నీ పాపములు క్షమింపబడినవి ఆమెతో నేను
అని ఆమెతో అనెను. అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపములు క్షమించి ఉన్న
కూర్చున్నవాడు పాపములను క్షమించి ఇతడు ఎవడని తమలా తాము అనుకుని ఉండరు.
ఇతడు ఎవడని తమలో తాము అనుకొనసాగిరి. అందుకాయన నీ విశ్వాసము నిన్ను రక్షించెను,
అందుకైన నీ విశ్వాసము నిన్ను రక్షించను, సమాధాన గల దానవై ఎల్లమని ఆ స్త్రీతో చెప్పండి. చప్పట్లు కొట్టండి గట్టిగా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పిలిచినది ఎవరు? సీమోను పరిచయుడు. కానీ ఆశీర్వాదాన్ని పొందింది ఎవరు? ఆ పాపాత్మురాలని పేరు పెడుతున్నబట్టి. చూసారా, యేసు ప్రభుని పిలవాలని ఆశపడటం మంచిదే. పిలిచాడు కానీ ఆయనకి భోజనం కూర్చుంటే సరిపోద్ది అనుకున్నాడేమో. ఆయన బ్రతిమాలుకున్నట్టు గాని, అయ్యా పశ్చాత్తాపము గాని, ప్రభువుని అంగీకరించినట్టుగా గాని, ప్రభువుని వేడుకున్నట్టుగా గాని దీనత్వము లేనే లేదు. అయితే ఈ స్త్రీలు ఏం చూశాడంటే దీనత్వం ఉంది, భయభక్తులు ఉన్నాయి, వినయముగా తమకున్నదంతయు ప్రభు పాదాల దగ్గర కన్నీళ్లు విడవాలంటే ఎన్ని మాటలు చెప్పుంటది, ఎంత ఒప్పుకుని ఉంటది యేసు దగ్గర. అంతే కదా, కన్నీళ్లు విడవటానికి వాళ్ళకి వస్తుంది. అసలు నన్ను గుర్తించట్లేదు, ఇంత చేస్తున్నాను ఆయన గుర్తించట్లేదా? ఆ అక్క నీకు తెలియదు కానీ మా ఆయన ఎట్ట మారుతున్నాడో ఏమితో అవుతుందో చెప్పుకుంటా. ఆ మా ఆయన వచ్చే టైం అయిపోయింది, మా ఆయన తాగొచ్చే టైం అయిపోయింది, మా ఆయన గొడవ పెట్టుకునే టైం అయిపోయింది. చాలా మాటలు చెబుతారు. మాటలు చెప్పరా? అయితే యేసు పాదాల దగ్గరకు వెళ్ళి కన్నీళ్లు కార్చి చెప్పింది. అంటే పుడపుడొక్క కన్నీళ్ళు కాదు, ఎలాగున్నాయంటే విస్తారంగా. అంటే విస్తారం అంటే ఏంటి? విస్తారంగా కురుస్తుందండి వర్షం. ఆ విస్తారంగా మమ్మల్ని ఆశీర్వదించాడని ఒక్కొక్కరు సాక్ష్యం భలే సాక్ష్యం చెబుతారు. ఏమంటే విస్తారమైన కష్టాలు వచ్చేస్తున్నాయండి, విస్తారమైన సమస్యలు వచ్చేస్తున్నాయండి, విస్తారంగా ఉంది, మాకెన్నో ఇబ్బందులు. విస్తారం గురించి చెబుతారు కదమ్మా. విస్తారమైన స్థితిగతిని మార్చగలిగిన సమర్థుడు మన ప్రియుడైన యేసు ప్రభు. ఎంత విస్తారంగా ప్రేమించుంటుంది నా ప్రియులరా, ప్రేమించటం ప్రేమ. అందుకంటాడు కొండలను తొలగింపగలిగిన విశ్వాసమైనను ప్రేమ లేకపోతే వ్యర్థుడు. చూసారండి, ప్రేమ ఎవరి మీద ప్రేమ ఉండాలి? మనకు సహాయం చేసే వారి మీద ప్రేమ కాదు, మనల్ని ఆదుకునే వారి మీద ప్రేమ కాదు, మనల్ని మెచ్చుకునే వారి మీద ప్రేమ కాదు. యేసు ప్రభు మీద ప్రేమ ఉంటే ఏ స్థితిగతులో నుండైనా సరే వాళ్ళను ఉన్నతమైన స్థితిగతులు ఉంచగలిగిన సమర్థుడు మన ప్రియుడైన యేసయ్య. దేవుని స్తోత్రం. అందుకే చూడండి, వాళ్ళకి వీళ్ళకి పేరు పెట్టారు, ఆమెకు పేరు పెట్టారు, మంచి పేరే, పాపాత్మురాలు. మంచిదా చెడ్డదా? ఏమంటే అంత చెడ్డ పేరుతో పిలిస్తే మనకి ఎంత కోపం వచ్చేది కదా. ఒకడికి మంచి పేరు పెడితే మాస్టర్ గారు ఆ పేరు కుమ్మే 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 అబద్ధకోళ్ళు కాస్త అబద్ధం చేసేసారండి. ఏం పేరు పెట్టారు? అబద్ధగోలు అని పేరు పెడతాడు. ఏమన్నాడు తెలుసా? నీ పేరేంట్రా అని అడిగితే నా పేరు అబద్ధం అండి. ఏం పేరు ఆడి పేరు? అబద్ధం కదా. ఈ అబద్ధం చక్కని పేర్లు పెడతారు, ఆ పేర్లు కాస్త ఏమైపోతాయంటే నిజపోతారు. పేరు కోసం కాదు కానీ యేసు ప్రభువుని అంతగా విస్తారంగా ప్రేమించి ఆ విస్తార పాపములు క్షమించు.
అంటే చాలా వరకు ఒక రోజుని ఇలాగే ఈ వాక్యం విన్నది దేవుని సన్నిధిలో. విన్నాక నెక్స్ట్ ఒక వారంలో ఆ ఇంట్లో స్తుతి కూడికి పెట్టుకున్నాను. స్తుతి కూడికి పెట్టుకుంటే మేము ఇంకా ఇద్దరు సేవకులు వెళ్ళాం. ఇద్దరు సేవకులు వెళ్తే వాళ్ళు చెరో సొమ్ము పట్టుకుని, ఆ చెరో మగ్గు పట్టుకుని, ఆ రెండు బకెట్లు పట్టుకుని గుమ్మం కాడి వెయిటింగ్ చేస్తున్నారండి. ఏంటయ్యా ఏంటిదా అన్న, కొన్ని కాళ్ళు కడుక్కోమని సొమ్మిస్తే సరే మీ కాళ్ళు కడుగుతామంటున్నారు వీళ్ళు. ఇదేంటానంటే రా మొన్న వారం వాక్యం విన్నాం కదన్నా, ఆ సమరయ స్త్రీ కాళ్ళు కడిగింది కదా కన్నీళ్ళతో, మేము మగ్గు పెట్టుకుని కాళ్ళు కడుగుతామని, పరిచయుడు కూడా నీళ్ళు ఇవ్వలేదు కదా నేను నీళ్ళు ఇద్దామని. ఓరు ఓరు ఇదేనా మీ వాక్యం తెలిసింది మీకు అనుకున్నా. అది కాదమ్మా, యేసు పాదాల దగ్గర అంతగా వేడుకుంటే మనకి, నీ కుటుంబానికి, నీకు సమాధానం కలిగిద్ది. నీ విశ్వాసమును బట్టి సమాధానమే ప్రతి విషయంలో జరుగుతూ ఉంటది, మేలే జరుగుద్ది. అది యేసు ప్రభుని ప్రేమించమన్నావు కానీ, అంటే యేసు ప్రభు పాదాల దగ్గర కన్నీళ్ళు విడవాలి కానీ మనుషుల దగ్గర కాదు. అయితే నా స్థితిగతి కట్టు ప్రభువా, నన్ను బాగు చేయి ప్రభువా, నన్ను చక్కదెత్తుపరచు ప్రభువా, నీ సాక్షాత్తముగా ఉండాలి, నేను ఇదిగోనైనా ఆశీర్వాదానికి దగ్గరగా ఉండాలి, ఎప్పుడు నా దరిద్ర కొట్టు బ్రతుకు కావకూడదు ప్రభా, నాలో పాపరోధమైన బ్రతుకు ఉండకూడదు ప్రభా అని తీర్మానము కలిగి ప్రభు సన్నిధి దగ్గర వేడుకున్న వారిగా ఉండాలి. బ్రతిమాలుకునే మనసు రావాలి ప్రభువా. అటు ప్రార్థన నేర్పమని ప్రభు పాదాల దగ్గర వేడుకునే మనసు కావాలి. అలాంటి మనస్సు కలిగితే ఆ విశ్వాసం అన్నాడా? చివరికి ఏమన్నాడు? కన్నీళ్లు కార్చావు కదమ్మా, ఆ సరేనమ్మా నువ్వు మంచిదానమ్మా అన్నాడా? అంతే అన్నాడు యేసు ప్రభు. ఏమన్నాడు? ఈమె విశ్వాసమును బట్టి ఈమెకు సమాధానము కలుగును. అందుకేమన్నాడు తెలుసా? విశ్వాసముగా విస్తారముగా యేసు ప్రభుని ప్రేమించింది. కొంచెం ప్రేమిస్తే కొంచెమే. అందుకే కదా అదే మాటను చూస్తే చూడండి, విస్తారంగా ప్రభు పాదాల దగ్గర నువ్వు ప్రార్థన చేస్తున్నట్టు విస్తారంగా ప్రభు పాదాల దగ్గర నువ్వు సాక్షాత్తంగా ఉండటం. కొంచెం చేస్తే కొంచెమే పొందుకుంటాం, ఎక్కువ చేస్తే ఎక్కువ పొందుకుంటాం కదా, ఎక్కువ పొందుకుంటాం. ఎప్పుడు చూసినా పాస్టర్ గారు నాకే చెబుతున్నాడు అన్నావు అనుకో, నీకు అవకాశం ఇచ్చాడు ప్రభు, నేనే చేయాలా అనిపిస్తుంది మనసు. అది మనకిచ్చాడు అవకాశం. ఇది నాకిచ్చిన ప్రేమ, దేవుని ప్రేమ అనుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అవునేమన్నాడు, సమాధాన గల దానివై నీ వెళ్ళుమమ్మ అన్నాడు ఆ స్త్రీతో చెప్పాడు. చూడండి, మనందరికీ సమాధానము ప్రభు సన్నిధిలో పొందుకోవాలి. ఆ పరి పిలవటం పర్సన్ గొప్పగా యేసు ప్రభువు దగ్గరికి వచ్చి వేడుకోవటం గొప్ప. అప్పుడు హృదయం కదిలింది, పరిచయం హృదయం కలిసి, అవునా అవి వేడుకుంది కదా, నేను చేసింది కరెక్టే, నేనేదో పిలుస్తున్నానని ఇగోతో పిలిచా, ఆ పిలిచాను, నా దగ్గరికి వచ్చాడని గర్వించా. చూడండి, మనకన్నా కొంత స్థాయిలో ఉన్నారు ఇంకో, ఆ పెద్దవాళ్ళు ఉన్నారు ఇంకో, ఎమ్మెల్టీయో పేరు కలిగినోడు వచ్చాడు ఇంకో, పెద్ద ఈవెళ్ళు పోతారు. ఆ ఆ పక్కన ఫోటో దిగాను, ఆ పక్కన నేను పోజులు ఇచ్చాను. ఈ పోజులు పాడుగాను, ఆ పోజులు నిన్నేమి ఆ ఆశీర్వాదం చేయదు, ఆ పోజులు ఏమి నిన్ను దీవెనకరంగా ఉంచుతావు. ఒక ఆయన అంటున్నాడు, అన్నా నీకు తెలియదు కానీ ఆ నేను చంద్రబాబు గారితో ఫోటో దిగాను, ఆ ఆ ఎమ్మెల్యేతో ఫోటో దిగానన్నా, ఈ పెద్ద ఆయనతో ఫోటో దిగానన్నా, ఈ నాకు తెలుసు, హీరో తెలుసు, హీరో తెలుసుగా నువ్వు జీరోలో ఉన్నా చూసుకోరా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు అంత తెలుసు కానీ దేవుడి గురించి తెలుసుకోలే, సత్యాన్ని తెలుసుకోలే. యేసు ప్రభుని ఎప్పుడైనా ఆ కలుసుకోవాలి, యేసు ప్రభుతో మాట్లాడాలి, యేసు ప్రభు నాతో మాట్లాడని ఎప్పుడైనా అనుకున్నావా? ఆడి కావాలి ఈడి కావాలనుకుంటున్నావు. పరీక్ష హృదయమే కదిలి. హల్లెలూయా. ఈ రాత్రి మన హృదయం ఏంటి? ప్రభు సన్నిధిలో అలాగా పాపాత్మురాలు వేడుకుని సమాధానం పొందినట్టు మనము పొందుతాం. స్తుతుల పైన సింహాసనాసీనుడు అయిన గొప్ప దేవాని పరిశుద్ధ పాదాలు కొందనాలు స్తోత్రాలు ప్రభువా. నేను నిస్తారంగా ప్రేమించుట, కన్నీళ్లు విడుట. అయ్యా మా ఆత్మీయతను బలపరచండి, మా విశ్వాసాన్ని బలపరచండి, నా కుటుంబాన్ని బలపరచండి, మా జీవితాన్ని బలపరచండి, మా బిడ్డల భవిష్యత్తును బలపరచండి, మేము అనుకున్న ఆశయాలలో బలపరచండి. అయ్యా నాలో ఉన్న అవివేకమును, నాలో ఉన్న అవిశ్వాసాన్ని తీసి, ఎప్పుడు నేను సమస్యల్లో కన్నీళ్లు విడిచాను కానీ ప్రభువా, నీ పాదాల దగ్గర కన్నీళ్లు విడిస్తే మా కలతలు తీరుతాయి. నీ పాదాల దగ్గర స్తుతించే మనస్సు, అటు ప్రార్థించే మనస్సు నాకు, మాకు, మా అందరికీ మీరు దయచేసి మీ కృపచేత మీ కనికరము చేత నింపమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.